నిదానం, నిదానం.
జై హో మహాకాల్. గురుభ్యో నమః. ఈరోజు మన శివనాగుల క్షేత్రానికి మన కూరగాయలు అందిస్తున్న దాతలు వచ్చారు.
ఒంగోలు,
ఆ, ప్రతిసారి దాదాపు నాలుగైదు సార్లుగా మనకి కూరగాయలు అందిస్తూనే ఉన్నారు. అలాగే ఈరోజు వాళ్ళే స్వయంగా వచ్చి అమ్మవారిని స్వామిని దర్శించుకొని పూజలు అవి చేసుకొని పుష్పాలు మాలలు తెచ్చి అలాగే కూరగాయలు కూడా మనకు అందించారు. ఇలాగా ఇంత మంచి సేవ చేస్తున్న వాళ్ళకి, వాళ్ళ కుటుంబాలకి, వాళ్ళ వంశాలకి గంగా భవానీ సమేత నాగలింగేశ్వర స్వామి అనుగ్రహం ఆశీస్సులు, ఆది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహం ఆశీస్సులు కలగాలని దీవిస్తున్నాను. జై హో జై హో మహాకాల్.
ఒంగోలు.
చూడండి ఎన్ని కూరగాయలు, ఎక్కడో ఎడారిలో మన క్షేత్రం ఉంటే ఇలా దాతలు ముందుకొచ్చి ఈ కూరగాయలని మనకి ఫలము, ఈ సేవా ఫలము అన్నీ వాళ్ళకి కలగాలి. పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం ఎప్పుడూ వాళ్ళకు ఉండాలి, వాళ్ళ కుటుంబాలకి మంచిగా చాలా సంతోషంగా ఉంది. ఈరోజు వాళ్ళే స్వయంగా మన క్షేత్రానికి వచ్చి స్వాముల వారిని దర్శించుకున్నారు. చాలా సంతోషంగా ఉంది. వీళ్ళే వీళ్ళందరే మనకి కూరగాయలు అందిస్తూ వచ్చారు. ఈరోజు మన క్షేత్రానికి కూడా వచ్చారు. జై హో మహాకాల్, బంబం భోలేనాథ్. శివానుగ్రహ బలము ప్రాప్తిరస్తు. తదాస్తు తదాస్తు.
హర హర మహాదేవ.
శంభో శంకర.
శంభో శంకర్.
చాలా మంచిది తల్లి, చాలా సంతోషము.
ఒంగోలు, ఒంగోలు అంతా ఒంగోలేనా?
అందరూ ఒంగోలే, ఒంగోలు నుంచి వచ్చారు.